హాయ్ అండి, welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోని అయితే చివరి వరకు చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా, చాలా ఈజీ recipe అనమాట. మీకు ఎప్పుడు టైం లేదు అనుకుంటే ఈజీగా లంచ్ బాక్సెస్కైనా ఏ టైంలో అయినా సరే చాలా ఈజీగా అయిపోయే recipe చూపిస్తున్నాను. ఇది చూసేయండి ఎలా చేయాలో. ఇంకో విషయం, చాలామంది కామెంట్ చేస్తారు మళ్ళీను, అదేదో మెత్తగా ఉంది, కిచిడిలా ఉంది అలా అని చెప్పేసి. నాకు పిల్లలు ఉన్నారు, పిల్లలు తినే విధంగానే నేను చేసుకుంటూ ఉంటానన్నమాట. మీకు కావాలనుకుంటే కొంచెం పలుగ్గా కూడా వండుకోవచ్చు, వాటర్ని ఎక్కువ తక్కువ చేసుకుంటూ. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి సోయాబీన్ నేను ఎక్కువే వేస్తాను, అవి పిల్లలకి ఇష్టం అని చెప్పేసి. పచ్చెనగపప్పు ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, బంగాళదుంప అంతే. తర్వాత వచ్చేసి ఆయిల్ పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, ఒక చెక్క, ఒక బిర్యానీ ఆకు, ఎండుమిరపకాయలు ఇవన్నీ మంచిగా వేగాలన్నమాట. తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇవి కూడా మంచిగా వేగిన తర్వాత బంగాళదుంపలు కూడా వేసుకోవచ్చు, అవి కూడా వేసుకుంటే బాగుంటాయి. ఇది వన్ టైప్ ఆఫ్ కిచిడి అనుకోవచ్చు, కాకపోతే డ్రైగా ఉంటుందన్నమాట ఈ ఐటెము, జారుడుగా కాకుండా బాగుంటుంది. అవన్నీ మంచిగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట, అది ఒక స్పూన్ అయితే సరిపోద్ది. అది కూడా పచ్చివాసన పోయే వరకు వేపేసి మనం నానబెట్టుకున్న పచ్చెనగపప్పు, జస్ట్ సోయాబీన్ అవి కూడా యాడ్ చేసేయాలి ఒకదాని తర్వాత ఒకటి. ఇవి వచ్చేసి సోయాబీన్ కొంచెం ఎక్కువే వేస్తాను నేను ఇక్కడ. అవన్నీ మంచిగా వేగాక ఒకటికి రెండు గ్లాసులు వాటర్ పోసేస్తానమాట నేను. మీకు కావాలనుకుంటే తగ్గించుకోవచ్చు. కారం, పసుపు, ఉప్పు ఇవన్నీ చక్కగా కలిపేసుకొని ఇప్పుడు టేస్ట్ చూసుకుంటే మీకు టేస్ట్ సరిపోయిందంటే ఇంకా రైస్ కూడా సరిపోద్ది అనమాట. ఇది వానాకాలంలో అయితే ఇంక చాలా బాగుంటుంది, చాలా ఈజీ recipe అనమాట. తర్వాత కొంచెం ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత నిమ్మ చింతపండు నానబెట్టి దాని రసం కూడా పోసాను, ఆ పులుపు కూడా బాగుంటుంది. తర్వాత అవన్నీ ఒకసారి కలిపేసుకొని రైస్ వేసేసుకోవడమే. ఇక్కడ నీళ్ళు అనేవి ఎసర్లు రావాల్సిన అవసరం లేదు, జస్ట్ అవన్నీ కలిపేసి బియ్యం వేసేస్తే సరిపోద్ది. అంతే, ఈజీ recipe రెడీ. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి.